హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఒక మంచి కథ చెప్పబోతున్నాను. కథ పేరేంటో తెలుసా? శరణార్థులు. మీకు ఎప్పుడైనా భయమేసిందా? చీకటిని చూసో, ఏదైనా పెద్ద శబ్దం వినో భయమేస్తుంది కదా. మరి అలా భయమేసినప్పుడు మనమేం చెయ్యాలి? హ్మ్, ఈ కథ విన్నాక మీకే అర్థమవుతుంది. సరే మరి, ఇంక కథలోకి వెళ్ళిపోదామా? ఈ కథలో ఒక బుజ్జి ఉడత ఉందండోయ్. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక చిన్న ఉడత ఉండేది. అదెంత అల్లరంటే రోజంతా చెట్లమీద అటూ ఇటూ గెంతుతూ, దొరికిన పళ్ళన్నీ తింటూ, అబ్బో భలే హ్యాపీగా ఉండేదనమాట. అంతా బానే ఉంది అనుకుంటున్న టైంలో ఒకరోజు అస్సలు ఊహించనిది ఒకటి జరిగింది. ఆ ఒక్క సంఘటనతో మన బుజ్జి ఉడత జీవితం మొత్తం మారిపోయింది. ఏంటాని చూస్తున్నారా? ఆ రోజు ఏమైందంటే, మన ఉడత చక్కగా ఒక చెట్టు కింద కునుకు తీస్తుందన్నమాట. అప్పుడే పైనుంచి ఒక ఎండు తాటిమట్ట ఠప్మని దానిమీద పడింది. అంతే సంగతి. ఉలిక్కిపడి లేచింది పాపం. చుట్టూ చూసింది. ఏమైందో అర్థం కాలేదు. వణికిపోతూ, అయ్యయ్యో, ఆకాశం ఆకాశం విరిగి నామీద పడిపోతోంది, ఇంకిక్కడ ఉండకూడదు, పారిపోవాలి అనుకుంది. అంతే, ప్రాణభయంతో ఒక్కటే పరుగు, ఒరే పరుగు. అలా ఆ ఉడత గట్టిగట్టిగా అరుస్తూ పరుగెడుతుంటే మిగతా జంతువులన్నీ చూశాయి. అవి కూడా కంగారుపడిపోయాయి. అసలు తర్వాతేం జరిగిందో చూద్దామా? అలా పరుగెడుతూ పరుగెడుతూ ఉడతకొక కోడి కనిపించింది. ఏ కోడీ, పారిపో, ఆకాశం పడిపోతోంది అని అరిచింది. అంతే, అసలు నిజమో కాదో కూడా చూసుకోకుండా ఆ కోడి కూడా ఉడతతో పాటు పరుగు మొదలుపెట్టింది. కాసేపటికి వాళ్లకొక బాతు ఎదురైంది. దానిక్కూడా ఇదే విషయం చెప్పేసరికి ఇంకేముంది, ముగ్గురూ కలిసి దేవుడా అంటూ పరిగెత్తడం మొదలుపెట్టారు. ఇలా ఈ మూడు అమాయకపు జీవులు భయంతో వణికిపోతూ పరిగెడుతుంటే దూరం నుంచి ఒక జిత్తులమారినక్క ఇదంతా గమనిస్తోందండోయ్. పాపం కదా, అవి చాలా భయపడిపోయాయి. ఇప్పుడు వీళ్ల పరిస్థితేంటి? వీళ్లనెవరైనా కాపాడతారా, లేక నక్కేమైనా చేస్తుందా? ఏమనుకుంటున్నారు? ఆ నక్క మెల్లగా వాళ్ల దగ్గరికి వచ్చింది. చాలా ప్రేమగా, మిత్రులారా, ఎందుకలా భయంతో పరిగెడుతున్నారు అని అడిగింది. దానికి అవి, నక్కబావా నక్కబావా, ఆకాశం విరిగిపడిపోతోంది, మమ్మల్ని ఎలాగైనా కాపాడు అని గ్రతిమాలాయి. వాటి అమాయకత్వాన్ని చూసి నక్కకి మనసులో నవ్వొచ్చింది. బయటకు మాత్రం, అయ్యో భయపడకండి, రండి రండి, నా గుహ ఉంది కదా, అక్కడైతే మీరు చాలా సేఫ్గా ఉండొచ్చు అని చెప్పింది. పాపం, ఆ నక్క మాటల్ని నిజమని నమ్మేశాయి. దాని వెనకే ఆ గుహలోకి వెళ్ళిపోయాయి. కాని అయ్యో, ఆ గుహలోకి వెళ్ళిన జంతువులు మళ్ళీ ఎప్పటికీ బయటకు రాలేదు. ఆ జిత్తులమారి నక్క వాటిని మోసం చేసి తినేసింది. చూశారా పిల్లలు, ఒక చిన్న అపోహ, ఆలోచించకపోవడం ఎంత పెద్ద ప్రమాదానికి దారితీసిందో. అందుకే ఈ కథ నుంచి మనమొక చాలా ముఖ్యమైన పాఠం నేర్చుకోవాలి.
ఈ కథ నీతి ఏంటంటే, ఎవరైనా ఏదైనా చెప్పగానే వెంటనే గుడ్డిగా నమ్మేయకూడదు. అది నిజమా అబద్ధమా అని ఒక్క నిమిషం ఆలోచించాలి. అలా ఆలోచించకుండా పుకార్లని నమ్మేస్తే ఏమవుతుంది? మన ఉడత, కోడి, బాతులాగే మనం కూడా ప్రమాదంలో పడిపోతాం. సరే, కథ అయితే అయిపోయింది. మరి మనమేం నేర్చుకున్నామో ఒక్కసారి గుర్తు చేసుకుందామా? చెప్పండి చూద్దాం. ఎవరైనా మన దగ్గరికొచ్చి ఏదైనా చెప్తే దాన్ని నమ్మే ముందు మనమేం చెయ్యాలి? కరెక్ట్, అది నిజమేనా కాదా అని మనమే ఆలోచించాలి. లేదా మన అమ్మా నాన్న లాంటి పెద్దవాళ్లని అడిగి తెలుసుకోవాలి. అంతేగాని మన ఉడతలాగా భయపడి పరుగెత్తకూడదు, సరేనా? ఈ కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టి మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో మీ ముందుంటాను. అప్పటిదాకా బాయ్ బాయ్.